నమస్తే, welcome to Raj News. నేను సంజన. ఇక డీటెయిల్స్ చూస్తే, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు Telangana high court big shock ఇచ్చింది. ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై వేటు వేయాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు 4 వారాల గడువు ఇచ్చింది. 4 వారాల్లోగా చర్యలు తీసుకోకపోతే సుమోటోగా తీసుకుంటామని పేర్కొన్నారు. కాగా బీఆర్ఎస్ బీఫామ్ మీద ఎమ్మెల్యేలుగా గెలిచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన ముగ్గురిపై అనర్హత వేటు వేసేలా స్పీకర్ను ఆదేశించాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై వాదనలు ముగించిన హైకోర్టు సోమవారం తీర్పును వెలువరించింది. ఇక Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam వెంకట్రావులపై అనర్హత వేటు వేసేలా స్పీకర్కు ఆదేశాలు ఇచ్చింది. అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్లు వేర్వేరుగా హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసిన విషయం తెలిసిందే. అయితే పార్టీని ఫిరాయించినందుకు డీక్వాలిఫై చేయాలంటూ స్పీకర్ కార్యాలయంలో నోటీసులు ఇచ్చామని, ఇప్పటి వరకు స్పీకర్ నిర్ణయం తీసుకోలేదని వారు పిటిషన్లో పేర్కొన్నారు. దీంతో ఇవాళ విచారణ జరిపిన హైకోర్టు వేటు వేయాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. రైట్గా దీనిపై మరింత సమాచారం మా Telangana bureau chief Mahender Reddy phone in ద్వారా అందిస్తారు. మహేందర్,
ప్రతి తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎటువంటి ఎమ్మెల్యేల అర్హతపై హైకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించింది. అప్పట్లోగా నిర్ణయం తీసుకోకపోతే కేసును సుమోటోగా తీసుకొని మేమే విచారిస్తామని హైకోర్టు అయితే పేర్కొంది. మరి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. సో బీఆర్ఎస్, బీజేపీ నేతలు ఈ పిటిషన్లు అయితే దాఖలు చేశారు. మరి పార్టీ మారిన దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై వేటు వేయాలని భారాస నేతలు పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద పిటిషన్ అయితే వేశారు. మరి దానంపై అర్హత వేటు వేయాలని భాజపా ఎమ్మెల్యే మహేష్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. వీటన్నిటిని కలిపి హైకోర్టు విచారించగా సుదీర్ఘ వాదనలు కొనసాగాయి. మరి ఈ విషయంలో supreme court ఆదేశాల మేరకు స్పీకర్ పట్టించుకోవడం లేదంటూ పిటిషన్లు అయితే కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. మరి ఇరు పక్షాల వాదనలు కోర్టు 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అయితే స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించింది. మరి ఇప్పుడు స్పీకర్ కనుక ఈ మొత్తంగా ఈ ఆదేశాలను పాటిస్తూ ఒకవేళ నిర్ణయం తీసుకున్నట్లయితే ఈ ఇప్పటికైతే కేసులు హైకోర్టు ఎవరైతే ఏ పేర్లు అయితే వీళ్ళు ఇటు బీఆర్ఎస్, బీజేపీ కేసు వేశారో ఆ ఎమ్మెల్యేలతో పాటు ఇప్పటి వరకు పార్టీ మారిన ఎమ్మెల్యేలకు కూడా అదే కేసు ఏదైతే జడ్జిమెంట్ వర్తిస్తుంది. కాబట్టి త్వరలో ఒకవేళ దీనికి ఖచ్చితంగా అనర్హత వేటు వేస్తే పడతాం, త్వరలో ఉప ఎన్నికలు కూడా వచ్చే అవకాశం కల్పిస్తున్నట్టు రాజకీయ వర్గాలు వెలుస్తున్నాయి. సో మొత్తానికైతే ఈ ఎమ్మెల్యేల అనర్హత వేటుపై మొత్తంగా ఈ పిటిషన్ పై ఉత్కంఠ వాతావరణం నెలకొంది. మరి కోర్టు మొత్తానికైతే స్పీకర్ 4 వారాల గడువు అయితే ఇచ్చింది. మరి గడువు అనంతరం అనర్హత వేటు పడబోతుందా? పడితే ఉప ఎన్నికలు తథ్యమేనా? మరి మిగిలిన ఎమ్మెల్యేల సంగతి ఏంటి? ఇక భవిష్యత్తులో ఒకవేళ ఒక పార్టీపై గెలిచి ఇంకో పార్టీ మారాలంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఇదే జడ్జిమెంట్ వర్తించే అవకాశం కనిపిస్తుంది. సో ఇదంతా కూడా ఒక కొత్త రాజకీయ వాతావరణానికి నాంది అని కూడా చెప్పొచ్చు అనిపిస్తుంది. Swathi.
Right, thank you for the updates Mahender.